Hello friends, welcome back to our channel. దేశీయ మార్కెట్లో ఆహార పదార్థాల ధరలను నియంత్రించేందుకు ప్రభుత్వం గోధుమల ఎగుమతిని నిషేధించింది. గోధుమల రోజువారీ సగటు రిటైల్ ధర మే 9న ఒక కిలోపై 19.34% పెరిగి 29.49కి చేరుకుంది. ఏడాది క్రితం కిలో 24.71 పైసలుగా ఉంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గోధుమల ఎగుమతిని ఎందుకు నిషేధించింది, నిషేధం వల్ల వీటి ధరలు తగ్గుతాయా లేదా వంటి వివరాలు ఇప్పుడు చూద్దాం. అంతర్జాతీయంగా గోధుమ ధరలు పెరుగుతున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ప్రపంచ గోధుమ ధరలు ఇప్పటివరకు 40%కి పైగా పెరిగాయి. యుద్ధానికి ముందు ప్రపంచ గోధుమలు, బార్లీ ఎగుమతుల్లో యుక్రెయిన్, రష్యా వాటా 3 వంతులుగా ఉంది. ఇతర దేశాలు టన్ను గోధుమలను 420 నుంచి 480 డాలర్లకు విక్రయిస్తున్నాయి. వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం గోధుమల ఎగుమతులపై నియంత్రణ నిర్ణయం ఆహార ధరలను అదుపు చేస్తుంది. భారతదేశం లోటును ఎదుర్కొంటున్న దేశాల ఆహార భద్రతను బలోపేతం చేస్తోంది. అన్ని ఒప్పందాలను గౌరవిస్తున్నందున భారత్ నమ్మకమైన సరఫరాదారుగా నిలుస్తోంది. ఈ విషయంపై మంత్రిత్వ శాఖ కార్యదర్శి సుధాంశు పాండే మాట్లాడుతూ, భారతదేశంలో గోధుమలు, గోధుమ పిండి రిటైల్ ధరలు గత సంవత్సరంలో 19% వరకు పెరిగాయి. గోధుమల ఎగుమతిని నిషేధించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒక వారంలో దేశీయ ధరలను అదుపు చేస్తుంది అని వివరించారు. ఆహార మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ సుబోధ్ కుమార్ ఓ ప్రకటనలో గోధుమ రోజువారీ సగటు రిటైల్ ధర మే 9న కేజీ 24.71గా ఉంది. అనంతరం 19.34% పెరిగి 29.49కి చేరుకుంది. రిటైల్ గోధుమ పిండి ధర కేజీ 28.8గా ఉండగా 14.27% పెరిగి 32.91కు చేరుకున్నాయి అని తెలిపారు. హోల్సేల్ మార్కెట్లో కూడా గోధుమల రోజువారీ సగటు ధర మే 9న 21.55% పెరిగి 25.82 రూపాయలకు చేరగా, క్రితం ఏడాది ఇదే కాలంలో కేజీ 21 రూపాయలు 24 పైసలుగా ఉంది. గోధుమ పిండి ధర కేజీపై 15.88% పెరిగి 27 రూపాయల 89 పైసలకు చేరుకుంది. గతేడాది 24 రూపాయల 6 పైసలుగా ఉంది. దేశంలోని గోధుమల ఉత్పత్తి 2022-23 పంట సంవత్సరానికి 111 మిలియన్ టన్నుల కంటే తక్కువ అంచనా నుంచి 105 నుంచి 106 మిలియన్ టన్నులకు సవరించారు. ఎగుమతుల నిషేధ నిర్ణయం ఖచ్చితంగా సహాయపడుతుందని పాండే చెప్పారు. అయితే ధరలు ఎంతవరకు తగ్గుతాయో అంచనా వేయలేమని, దేశీయ ధరలు ఒక వారం లేదా అంతకంటే ఎక్కువ కాలంలో తగ్గుతాయని చెప్పారు. నిషేధానికి కొన్ని మినహాయింపులు ఉన్నాయి. నోటిఫికేషన్ తేదీ లేదా అంతకుముందు జారీ చేసిన చెల్లుబాటు అయ్యే రీవోకబుల్ లెటర్స్ ఆఫ్ క్రెడిట్ ఎల్ఓసితో గోధుమ రవాణాను ప్రభుత్వం అనుమతించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటివరకు 4.5 మిలియన్ టన్నుల గోధుమలు ఎగుమతి చేసేందుకు దేశం ఒప్పందం చేసుకుంది. అధికారిక సమాచారం ప్రకారం వీటిలో ఏప్రిల్ ఏప్రిల్లో 1.46 మిలియన్ టన్నులు ఎగుమతయ్యాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.